నేను నా మిత్రుడు ఈ ధర్మసేనుడి వద్ద నుండి రెండు కుంటలు పొలం కొన్నాను ప్రభు. ఈ ఉదయాన్నే పొలం దున్నుతుండగా ఈ బిందె బయటపడింది. తెరసు చూద్దును కదా, దీని నిండా వజ్రవైఢూర్యాలు మరకత మాణిక్యాలు ఉన్నాయి ప్రభు. ఈ బిందె నీది, తీసుకోమ్మంటే ధర్మసేనుడు నిరాకరిస్తున్నాడు ప్రభు.
ప్రభు, నేను ఆ భూమిని సకల నిధి నిక్షేపాలతో సహా ఈ విక్రమశివుడికి అమ్మాను. ఆ కారణంగా అందులోని సమస్తము న్యాయబద్ధంగా ఇతరికే చెందాలి.
ఆ బిందెను మా సంస్థానంలో మా అధీనంలో ఉంచెళ్ళండి. ఈ రాత్రికి మేము కూలంకషంగా ఆలోచించి రేపటి దినాన తీర్పు చెప్తాం.
చిత్తం ప్రభు.
చిత్తం ప్రభు.
ఈ ధర్మసేనుడు ఆ భూమిని నాకు అమ్మేశాడు కనుక అందులో లభించిన నిధి నిక్షేపాలు కూడా నాకే చెందాలి. ఆ బిందె నాకిప్పించండి ప్రభు.
ప్రభు, ఈ విక్రమసింహుడికి భూమిని మాత్రమే అమ్మాను కానీ అందులో నిధి నిక్షేపాలు అమ్మలేదు ప్రభు. అంచేత ఆ బిందె నాకిప్పించండి.
మీరే బిందె గురించి పోట్లాడుకుంటున్నారు?
మా బిందెని నిన్న మీ దగ్గర పెట్టి వెళ్ళాం కదా ప్రభు.
నిన్న మా దగ్గర బిందె పెట్టారా? మొట్టమొదటిసారిగా ఈ రోజే మిమ్మల్ని మేము చూస్తున్నామే.
బాబు, నేను చెప్పింది చెప్పండి. ఓం చిత్రప్రసిద్ధి సత్రంగి చెక్క గుడంగి ముక్క ఓం గంగార్పణం.